హైదరాబాద్ మహానగరానికి వెళ్ళాము. ఈ మహానగరంలోని కొన్ని విశేషాలు చూపిస్తాను, చూడండి.
నిమగ్నం ఇంకా అయిపోలేదా? లాస్ట్ అయిపోతుందా?
అలాగే మెట్రో ట్రైన్ కూడా చాలా రోజుల తర్వాత మెట్రో ట్రైన్ ఎక్కాను. ఆ మెట్రో ట్రైన్ విశేషాలు కూడా చూడండి. ఇప్పుడు మనము ఆటోలో సచివాలయం దగ్గర నుండి వెళ్తున్నాము. సచివాలయము ట్యాంక్ బండ్ మీద వెళ్తున్నాము. సో ట్యాంక్ బండ్కి దగ్గరలోనే వెళ్తాము. హైదరాబాదు ఒకప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయింది. పాలకులు మా మారారు, పాలించే వాళ్ళు వారు మారారు, అభివృద్ధి కూడా పెరిగింది. కాకపోతే నైంటీ ఎయిట్ రెండు వేల ఒకటి రెండు వేల తొమ్మిది వరకు ఉన్న ట్రాఫిక్ వేరు, ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉన్న ట్రాఫిక్ వేరు. సో ఎట్టకేలకు అభివృద్ధి అయితే చెందింది. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా సచివాలయము. కొత్తగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ సచివాలయాన్ని నిర్మించారు. ఎన్నెన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. కానీ ఈ వీడియోతో మాత్రం ఓన్లీ సచివాలయము, మెట్రో విశే మెట్రోనే చూపిస్తాను, చూడండి. ఇదే metro train, metro train stations. అక్కడ కనిపిస్తుంది కదా మెట్రో ట్రైను. ఎక్కడి నుంచి ఎక్కడికైనా హాఫ్ అన్ అవర్, అర్ధ గంట లోపు వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు ఓన్లీ అమీర్పేట నుండి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి రావాలంటే రెండు మూడు గంటలు టైం పట్టేది. అంటే సాయంత్రం టైంలో మనం బయలుదేరాలంటే అక్కడ నుండి అక్కడికి బస్సు అందుకోవాలంటే రెండు మూడు గంటల ముందే వచ్చి ఉండాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మెట్రో ట్రైన్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీ. ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కడికైనా అంటే కొన్ని ఏరియాలే, మళ్ళీ సికింద్రాబాద్లో ఎక్కువ మెట్రో ట్రైన్ తక్కువ ఉన్నాయి. ఉన్నాయి మెట్రో ట్రైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకే, కాకపోతే ప్రయాణం అయితే హైదరాబాద్ తిరగడానికి చాలా ఈజీ. అంటే ఒక ఏరియా నుండి ఒక ఏరియాకి వెళ్ళేకి తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇక బస్సులో కూర్చొని అన్ని ఏరియాలు అన్నీ చూసుకుంటూ వెళ్ళాలంటే కనిపించదు. ఎందుకంటే మెట్రో ట్రైన్ పైన వెళ్తుంది, కింద మొత్తం ఇండ్లు ఉంటాయి, ఏరియాలు ఉంటాయి. ఓకే, అంటే తొందరగా పనులు ముగించుకొని వచ్చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం హ్యాపీగా తొందరగా వచ్చేయచ్చు. ఒకప్పటికన్నా ఇప్పుడు హైదరాబాద్ ప్రయాణం వేగవంతం అయ్యింది.
ఇదే
చాలా ప్రజలు కూడా చాలా మారిపోయారు. ప్రజలు మారారు, కాలం మారలేదు. సూర్యుడు అలాగనే ఉదయిస్తాడు, అలాగనే అస్తమిస్తాడు. సో టెక్నాలజీ మారింది.
హైదరాబాద్. వీళ్ళకి ఎట్లా వస్తుంది ఉండేవాళ్ళకి టూ డేస్ లైన్గా తిరుగుతున్నారు.
నాకు ఒకటి ఇవ్వు. నాది సరిగ్గా పెట్టు. వేసేసే.